ఉప్పల్ నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపనతో పాటు మరి అనేక ఇనాగ్రేషన్కు సంబంధించి దాదాపు 116 కోట్ల రూపాయలతో నేను మా పట్నం మహేందర్ రెడ్డి గారు గౌరవ చీఫ్ విప్ శాసన మండలిలో ఇక్కడున్న మరి మా సోదరులు పరమేశ్వర్ రెడ్డి గారు, శ్రీదేవి గారు, అదేవిధంగా రజిత గారు, పావని గారు, మరి స్థానిక శాసనసభ్యులు కూడా పాల్గొనడం జరిగింది. ఈ 2 సంవత్సరాల కాలంలో ప్రధానంగా గ్రేటర్ హైదరాబాదు మున్సిపల్ కార్పొరేషన్కు సంబంధించి నేరుగా ముఖ్యమంత్రి గారు స్వయాన మున్సిపల్ మంత్రిగా ఈ పట్టణము రాబోయే కాలంలో ఒక గ్లోబల్ సిటీ కాబోతా ఉన్న తరుణంలో మొత్తం యావత్ గ్రేటర్ హైదరాబాద్కు సంబంధించి కావాల్సిన మౌలిక సదుపాయాలతో పాటు మంచినీళ్ళు కానీ, డ్రైన్లు కానీ, రోడ్లతో పాటు మరి క్రీడా వ్యవస్థను కూడా పెద్ద ఎత్తున పెంపొందించాలని ఒక సందర్భంలో క్రీడా పాలసీని తీసుకొచ్చి, అదేవిధంగా ఈ సిటీకి సంబంధించిన యువతకి సౌకర్యాలు కల్పించాలని ఇప్పుడే మేము మరి ఇదే ఉప్పల్లో దాదాపు 9 కోట్ల రూపాయలతో ఫుట్బాల్ స్టేడియంతో పాటు ఇండోర్ స్టేడియంలను కూడా శంకుస్థాపన కార్యక్రమాలు చేయడం జరిగింది. అదేవిధంగా ఎస్ఎన్డిపి కింద 35 కోట్ల రూపాయలతో, మరి హెచ్ఎండిఏ కింద 8.5 కోట్ల రూపాయలతో ఆర్ఓ వాటర్ ప్లాంట్ కానీ, ఈరోజు ఈ ప్రాంతానికి సంబంధించి అనేక సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న స్కూల్ భవనం 2 కోట్ల రూపాయలతో కార్యాచరణ తీసుకున్నాం. కాప్రా మున్సిపల్ ప్రాంతానికి సంబంధించి దాదాపు 51 కోట్లు మరి ఈరోజు మనం శంకుస్థాపన చేస్తూ ఉన్న సందర్భంలో ఒక్కసారి మా చిత్తశుద్ధి, 2 సంవత్సరాల కాలంలో గత ప్రభుత్వాలు ప్రలోభాలు పెట్టి ప్రగల్భాలు వాళ్ళకి గ్రేటర్ హైదరాబాద్కి ఏదో చేసినామని చెప్పిన గత ప్రభుత్వానికి పనితీరుకు మా పనితీరుకు నిదర్శనం చెప్తా. ఈరోజు ఇదే ఉప్పల్ ప్రాంతంలో మరి 2021 నుంచి ఈనాటి వరకు మేం చేసింది 2023 అంటే 24 జనవరి నుంచి ఈనాటి వరకు మేము చేసింది కూడా చెప్పబోతా ఉన్నాం. 2021-22లో, 22-23లో, 23-24 అంటే 24 మార్చి వరకు ఏది చేసినా 195 కోట్ల 20 లక్షల రూపాయలు గత ప్రభుత్వం ఖర్చు చేసింది. ఈరోజు మా ప్రభుత్వం వచ్చి ఎగ్జాక్ట్గా 2 సంవత్సరాలు అవుతా ఉంది. డిసెంబర్ 23 నుంచే లెక్కేసుకుంటున్నాం మేము. ఈరోజు 2 సంవత్సరాల కాలంలో 380 కోట్ల పై చిలుకు ఇదే ఉప్పల్ నియోజకవర్గానికి నిధులు కేటాయింపు చేసి శాంక్షన్ చేయించుకొని ముందుకెళ్తా ఉన్నాం. గత ప్రభుత్వం కూడా ఇచ్చిన 195 కోట్లు మేము ఎక్కడ పనులు ఆపలే, రాజకీయ బేషిజాలకు పోలే, పనులన్నింటిని కూడా పూర్తి చేసే క్రమంలో ముందుకెళ్ళటం జరిగింది. మేమేం చెప్తా ఉన్నామంటే ఈరోజు పట్టణాల అభివృద్ధి, ఈ పట్టణాల్లో ఉంటున్న పట్టణవాసులకు సంబంధించి మున్సిపాలిటీలోనైనా కార్పొరేషన్లో అయినా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ప్రత్యేకంగా కేంద్రీకరించి మౌలిక వసతులపై కావాల్సిన కమ్యూనిటీ నీడ్స్కు సంబంధించిన అంశాలపై పెద్ద ఎత్తున ఓ కార్యాచరణ తీసుకొని తెలంగాణలో ఉన్న మున్సిపల్ కార్పొరేషన్స్ కానీ, తెలంగాణలో ఉన్న మున్సిపాలిటీస్ కానీ ఈరోజు కేవలం గ్రేటర్ హైదరాబాద్కు సంబంధించే మేము ఈ విధంగా అభివృద్ధి చేస్తున్నామని చెప్తలేం. ఈరోజు మొత్తం యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మున్సిపాలిటీస్ కూడా, ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్స్ కూడా పెద్ద ఎత్తున నిధులు ఇచ్చినాం. ఆ క్రమేణా ఈ 2 సంవత్సరాల్లో చిత్తశుద్ధి ఉంటే ఏ విధమైన కార్యాచరణ తీసుకోవచ్చో మేము నిదర్శనంగా నిలిచినాం. ఈరోజు గ్రేటర్ హైదరాబాద్ ఇంతకుముందే చూసిండ్రు మీరు అందరు కూడా ప్రత్యక్ష సాక్షులు. నల్ల చెరువుకు సంబంధించి ఈరోజు ఈ ప్రాంతం నుంచి హైదరాబాదు మించి ఈరోజు అటు పక్కన ఉన్న నల్గొండ, వరంగల్, కరీంనగర్ ప్రాంతాలకు సంబంధించి కానీ వారు వారు వారి గ్రామాలకు వారి పట్టణాలకు పోతున్నప్పుడు మా టౌన్ కూడా ఇదే విధంగా ఉంటుందని భావించే తీరుగా ఈరోజు మేము దాదాపు 20 కోట్ల పైచిలకు ఖర్చు చేసి నల్ల చెరువుకు సంబంధించిన ఆధునీకరణ, అక్కడ ఉన్న కాలుష్య నివారణ గురించి ఎస్టీపీ ప్లాంట్, ఒక దీర్ఘకాలిక ప్రణాళికతో ముందుకెళ్తా ఉన్నాం. మొన్న బతుకమ్మ చెరువు చేసినాం, హైదరాబాద్ జంట నగరంలో ఒక ఉదాహరణగా నిలబడ్డాం. ఈరోజు హైడ్రా హైడ్రా అని చాలామంది భయభ్రాంతులను చేసి ఈరోజు గ్రేటర్ హైదరాబాద్లో అభివృద్ధి జరగొద్దని ఆలోచన చేసింది ఒక పక్కన టీఆర్ఎస్, ఇంకో ప్రక్కన బీజేపీ. రమ్మంటా ఉన్న వాళ్ళని నల్ల చెరువుకు రండి, చూడండి ఏ విధంగా పనులు జరుగుతూ ఉన్నాయో. మేము ఈరోజు చెప్తా ఉన్నాం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఈరోజు ఇతర మున్సిపాలిటీకి సంబంధించిన పట్టణాల్లో ఈ చెరువులు, మౌలిక సదుపాయాలు ఏ విధంగా చేస్తూ ఉన్నామో ఆ పట్టణ వాసులందరికీ కూడా ఉపయోగపడే విధంగా అన్ని కార్యక్రమాలు చేస్తాం. చేసి తీర్చే యోచనలో ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని రాబోయే 3 సంవత్సరాల్లో మార్పు ఏ విధంగా ఇక్కడ తీసుకొస్తా ఉన్నామో మిగతా పట్టణాల్లో, మిగతా కార్పొరేషన్లు కూడా తీసుకురావటం మీ అందరు కూడా సాక్షులుగా ముందుకెళ్ళటం జరుగుతుందని మనం చేస్తా ఉన్నాం.